మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల పదిహేడున అనగా ఏప్రిల్ పదిహేడు రెండు వేల ఇరవై నాలుగున అత్యంత పవిత్రమైన sri rama navami, శ్రీరాముడు జన్మించిన మహాపుణ్యదినం. ఇలాంటి పవిత్రమైన రోజు ఈ రంగు దుస్తువులను ప్రతి ఒక్కరూ ధరిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఆ శ్రీరామచంద్రమూర్తి ఆశీస్సులు కలిగి అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో జీవిస్తారు. మరి ఎంతో పుణ్యవంతమైన sri rama navami రోజు ఏ రంగు దుస్తువులు ధరిస్తే దరిద్ర బాధలన్నీ పోయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఏ కథను విన్నంతనే సర్వ పాపాలు అగ్నిలో పడిన దూది మాదిరి నశిస్తాయో ఆ పవిత్ర కథను తెలుసుకుందాం. శ్రీరాముడు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారం రోజు పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల వేళలో త్రేతాయుగంలో జన్మించారు. ఆ మహనీయుని జన్మదినమును ప్రజలు sri rama navami పండుగగా జరుపుకుంటారు. శ్రీరాముని పట్టాభిషేకానికి అంగరంగ వైభవంగా ఏర్పాట్లు జరుగుతుంటాయి. ఆ రోజు అయోధ్య నగరం మహేంద్రుని రాజధాని అమరావతిని తలపిస్తూ ఉంది. ఆ సమయంలో ఆ రోజు నారదుడు శ్రీరాముని వద్దకు వచ్చాడు. రామునితో ఇలా అన్నాడు, ఓ రామా, నన్ను బ్రహ్మదేవుడు పంపాడు. నీకు నీ తండ్రి దశరథుడు పట్టాభిషేకం చెయ్యాలని నిశ్చయించాడు. కాని నీ జననము రావణ సంహారం కొరకు జరిగింది కదా. నీవు రాజ్యపాలన చేస్తుంటే రావణ సంహారం మాటేమిటి? భూభారం తగ్గించుటకు నీవు రాక్షస సంహారం చెయ్యాలి కదా రామా. నీవు దేని కొరకు అవతరించావో ఆ విషయం మర్చిపోవద్దు అన్నాడు. దానికి రాముడు ఇలా అన్నాడు, నారద మహర్షి, నాకు తెలియని విషయము ఏమున్నది? నేను ఆడిన మాట తప్పను. రాక్షస సంహారం చేస్తాను. రేపే దండకారణ్య ప్రయాణం చేస్తాము. పదునాలుగు సంవత్సరములు అరణ్యవాసం చేసేదను. సీతాదేవి అపహరణ మిషతో రావణుణ్ణి సంహరిస్తాను. ఇది సత్యము అని రాముడు నారదునితో అన్నాడు. రాముడి మాటలకు సంతోషించిన నారదుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అయోధ్యలో పౌరులందరూ రామ పట్టాభిషేక సందర్భంలో ఉత్సవాలు జరుపుకుంటుంటే దేవలోకంలో దేవతలు విచారంగా ఉన్నారు. వారందరూ సరస్వతీదేవి దగ్గరకు వెళ్ళి ఇలా అన్నారు, అమ్మా సరస్వతీదేవి, నీవు ఇప్పుడు వెంటనే భూలోకానికి వెళ్ళాలి. నీవు రాముడికి జరగబోవు పట్టాభిషేకానికి విఘ్నం కలిగించాలి.
ఇది బ్రహ్మదేవుడి ఆదేశము. తల్లి, నీవు ముందుగా మందర అనే దాసివాకులో ప్రవేశించాలి. తరువాత కైకేయి వాకులో ప్రవేశించాలి. శ్రీరాముని పట్టాభిషేక ప్రయత్నం భగ్నమైన తరువాత మరలా తిరిగి రావాలి అని ప్రార్థించారు. అంతేకాదు, అలా శ్రీరామ పట్టాభిషేకం ఆపి రాముని అరణ్యమునకు పంపాలి. దానివల్ల దేవతల కార్యం సఫలమవుతుంది అని అన్నారు. ఆ మాటలకు సరస్వతీదేవి ఇలా అంటుంది, దేవతలారా, నేను ఇలాంటి పాడు పని చెయ్యాలా అని చింతించింది. మౌనంగా ఉంది. దానికి దేవతలు ఇలా అన్నారు, తల్లి, తమరు ఈ పని చేసినందువల్ల తమరికి ఏ దోషం అంటదు. ఇది దేవకార్యం. రాముడు సామాన్య మానవుడు కాదు. సుఖము దుఃఖము సామాన్య మానవులకు కాని రాముడికి అంటవు. కాబట్టి తమరు అయోధ్యకు వెళ్ళాలి అని ప్రార్థించారు. అప్పుడు సరస్వతీదేవి తన మనసులో ఇలా అనుకుంది, ఆహా, ఈ దేవతలు ఎంత అల్పబుద్ధులు. శ్రీరాముని పట్టాభిషేకం కన్నుల పండుగగా ఉంటే ఆ కార్యాన్ని చెడగొట్టమంటున్నారు. ఇది ఒకందుకు మంచిదే. రాముడు వనవాసానికి వెళితే రాక్షస సంహారం జరుగుతుంది. రామాయణ కథ లోకంలో ప్రచారమవుతుంది. ఎంతోమంది కవులు గాయకులు రామకథను గానం చేస్తారు. నేను ఆ కవులు గాయకుల నాలుక మీద నాట్యం చేస్తుంటాను. దీనివల్ల భూలోకంలో నా పేరు ప్రతిష్టలు పెరుగుతాయి అని అనుకున్నది సరస్వతీదేవి. ఆ తరువాత శ్రీరామ పట్టాభిషేకం ఆగిపోయి రాముడు సీతా లక్ష్మణుడు వనవాసానికి పోవటం, రావణుడు సీతాదేవిని అపహరించటం, తరువాత రావణ సంహారం జరగటం జరిగింది. ఈ పవిత్ర కథను విన్నంతనే జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. శ్రీ సీతారాములు అరణ్యవాసం చేయటానికి అడవికి బయలుదేరారు. ఆ అడవి చాలా భయంకరమైన కేకారణ్యం. అన్ని రకాల క్రూర జంతువులు ఆ మహారణ్యంలో ఉన్నాయి. లేళ్ళు, దుప్పులు మొదలైన సాధు జంతువులు తండోపతండాలుగా ఉన్నాయి. అనేక మహావృక్షాలు కూలిపోయి ఉన్నాయి. అక్కడ ఎన్నో చెరువులు ఉన్నాయి. కానీ అన్నీ చూడశక్యం కాకుండా ఉన్నాయి. రాముడు సీతతోనూ లక్ష్మణునితోనూ ఆ కేకారణ్యంలోకి ప్రవేశించిన వెంటనే అక్కడ ఒక రాక్షసుడు కనపడ్డాడు. వాడు గొప్ప పర్వత శిఖరంలా ఉన్నాడు. వాడి మాటలు ఉరిమినట్లు ఉన్నాయి. వాడింతవరకు ఎందరినో నరులను భక్షించి ఉన్నాడు. మిడిగుడ్లతో వాడి ముఖం మహాభయంకరంగా ఉంది. పొడుగ్గా, వికృతంగా, వంకరటింకర్లుగా, చాకిబానంత కడుపుతో చాలా బీభత్సంగా ఉన్నాడు వాడు. ఆ రూపానికి సాయం వాడు పులితోలు చుట్టుకొని ఉన్నాడు. అది అప్పుడే తీసింది. ఇంకా రక్తము కొవ్వు కారుతూనే ఉన్నాయి. వాడు సావకాశంగా కూర్చొని తినటానికి ఇనుపశూలానికి మూడు సింహాలు, నాలుగు పులులు, రెండు తోడేలను, పది జింకలను, పెద్ద దంతంగల ఏనుగుతల ఒకటి గుచ్చి భుజాన పెట్టుకొని ఉన్నాడు. సీతను రాముణ్ణి లక్ష్మణుణ్ణి చూసేటప్పటికీ వాడు అగ్గైపోయాడు. వెంటనే ఆకాశం చిల్లులు పడేలా అరుస్తూ భూమి వణికిపోయేటట్లు అడుగులు వేసుకుంటూ వచ్చి గభీమని సీతను పట్టుకొని చంకన పెట్టుకొని విల్లంబులు ఖడ్గాలు ధరించి భార్యతో కూడా వచ్చారు. మీరెవరురా? ఇది నా నివాసం. ఆయుమూడి మీరెక్కడకు వచ్చారు? మునివేషాలు వేసుకువచ్చారు కాని మిమ్ము నేను సహించను. నా పేరు విరాధుడు. నేను మనుషులను చంపి భక్షిస్తూ ఈ వనంలో స్వేచ్ఛగా ఉంటున్నాను. ఈ పిల్ల చాలా చక్కగా ఉంది కనుక నాకు పెళ్ళామై ఉంటుంది. మీ రక్తం మాత్రం నేను తాగేస్తాను అంటూ పరవలు తొక్కాడు. వాణ్ణి చూసి వాడి మాటలు విని వాడి చేతుల్లో చిక్కి సీత గాలివానలో అరటి చెట్టులా వణికిపోతూ కొయ్య అయిపోయింది. ఆ దృశ్యం చూడగానే రాముడికి నోరెండిపోయింది. కాని ఎలాగో అతి కష్టం మీద మాట తెచ్చుకొని లక్ష్మణునితో ఇలా అన్నాడు. తమ్ముడా, జనక మహారాజు కూతురు నా భార్య అయిన సీతకెలాంటి గతి పట్టిందో చూడు. వరం కోరినప్పుడు కైక ఏమి భావించిందో అది ఇప్పుడే మనకు సంభవించింది. కైక తన కొడుక్కి రాజ్యం కావాలని ఊరుకుందా? నేను వనవాసం చెయ్యాలనటంలో ఆమె ఉద్దేశం ఏమిటో గ్రహించావా? అరణ్యాలలో సీతకిలాంటి ఆపత్తు రాక తప్పదని, దానిమీద నేను సర్వనాశనం అవుతానని, అలా అయితే తన కొడుకు రాజ్యం నిష్కంటకం అవుతుందని ఆమె ఊహ. నిజంగా ఇప్పుడు కైక ఊహ నెరవేరింది. నాన్నగారిని విడిచి ఉండినందుకు, నాకు రాజ్యం లేకుండా పోయినందుకు దుఃఖం లేదు. కానీ సీతను మరొకడు తాకటం నాకు ఎంతో దుఃఖంగా ఉంది అంటూ కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నాడు. అది చూసిన లక్ష్మణుడు ఎంతో కోపంతో కాలసర్పంలాగా రాసుకుంటూ ఇలా అన్నాడు. అన్నా, నువ్వు సకల జగత్తుకు నాదుడవు, దేవేంద్రునితో సమానుడవు. నీ సేవకుణ్ణి నేనుండగా నువ్వెందుకు అలా దుఃఖిస్తావు? నేనొక బాణంతో క్రూర రాక్షసుడైన ఆ విరాధుణ్ణి కూలగొడతాను. కైక తన కొడుక్కి రాజ్యం కావాలన్నప్పుడు నాకు భరతుడి మీద వచ్చిన కోపమంతా ఇప్పుడు ఈ విరాధుడి మీద. ఇంద్రుడు పర్వతం మీద వజ్రాయుధం విడిచిపెట్టినట్లు విడిచిపెడతాను అని గర్జించాడు. రాముడితో ఇలా అని లక్ష్మణుడు విరాధుణ్ణి చూసి వికటంగా నవ్వుతూ ఇలా అన్నాడు. ఎవడ్రా నువ్వు అని అడిగాడు. అందుకా విరాధుడు ఇలా అన్నాడు. నేనడిగిందే మీరు అడుగుతున్నారు, మీరెవరు, ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగాడు. దానికి రాముడు ఇలా అన్నాడు. మేము ఇక్ష్వాకు వంశీయులం, క్షత్రియులం, దశరథ మహారాజు కొడుకులం. మా నాన్నగారి ఆజ్ఞ చొప్పున మేము వనవాసం చేయటానికి వచ్చాము. మరి నువ్వెవరు, ఈ దండకారణ్యంలో ఎందుకు ఉన్నావు అని అడిగాడు. అది విని విరాధుడు రాముడితో ఇలా అన్నాడు. రామా విను, నా తండ్రి జయుడు, నా తల్లి శతహ్రద. రాక్షసులందరూ నన్ను విరాధుడని పిలుస్తారు. ఎలాంటి శస్త్రములతోనూ ఎవరూ కూడా నన్ను నరకలేరు, చేల్చలేరు, చంపలేరు. ఘోర తపస్సు చేసి మెప్పించగా బ్రహ్మదేవుడు నాకీ వరం అనుగ్రహించాడు.
మీరీ సుందరిని దీని మీద ఆశ విడిచి వెళ్ళిపోండి, పరిగెత్తిపోండి, లేకుంటే మాట దక్కదు. నిజానికి మీ ప్రాణాలతో నాకేమీ పనిలేదు అన్నాడు. ఆ మాటలు వినేసరికి రాముడు అగ్నిహోత్రమైపోయాడు. ఓరి తుచ్చుడా, ఉత్తమ కుల స్త్రీ మీద ఆశ పెట్టుకొని నువ్వు చాలా నీచమైన కోరిక కోరుకుంటున్నావు. ఇది నీ మరణానికి కారణమవుతుంది. నా ఎదుట నువ్వు ప్రాణాలతో పోలేవు అని గర్జించి అతను వెంటనే ధనుస్సు ఎక్కుపెట్టి కరుకు బాణాలు తొడిగి లాగి విరాధుణ్ణి కొట్టాడు. ఈ విధంగా అతను ఏడు బాణాలు విడిచాడు. అవి గరుత్మంతునిలా వాయువేగంతో వెళ్ళి విరాధుణ్ణి నాటుకున్నాయి. నెమలి రెక్కల పుంకాలు గల ఆ బాణాలు ఏడు విరాధుని శరీరంలోకి దూసుకుపోయి వాడి రక్తంతో తడిచి అగ్నిజ్వాలల్లా నేల మీద పడ్డాయి. ఆ దెబ్బలు తిని వాడు మిక్కిలి కోపించి సీతను కిందకు దించి శూలం పుచ్చుకొని రాముడి మీదకు లక్ష్మణుడి మీదకు ఉరికాడు. శూలం పుచ్చుకొని వాడు ముందుకు ఉరికినప్పుడు నోరు తెరుచుకున్న మృత్యువే మీద పడ్డట్టుంది. అప్పుడు రామలక్ష్మణులు వాడి మీద శరవర్షం కురిపించారు. అందుకు వికటంగా నవ్వి వాడు ఒళ్ళు విరుచుకున్నాడు. వారు వేసే బాణాలు వాడి శరీరం నుండి కిందకు పడుతున్నాయి. వరమహిమ వల్ల అంతటా ఆ విరాధుడు ప్రాణాలు హృదయంలో భద్రపరుచుకొని మళ్లీ శూలం పుచ్చుకొని రామలక్ష్మణుల మీదకు ఉరికాడు. ఆ శూలం ఆకాశాన దావాగ్నిలాగా మెరిసింది. రెండు బాణాలతో రాముడు దాన్ని ముక్కలు చేసేశాడు. ఆ శూలం వజ్రాయుధంతో ఇంద్రుడు కొట్టగా పడిపోయిన మేరుపర్వత శిఖరంలా భూమి మీద పడింది. అప్పుడు విరాధుడు మళ్లీ మీదికి పోగా నల్లతాచు వంటి ఖడ్గాలతో దెబ్బల మీద దెబ్బలు కొట్టారు. అందుకా విరాధుడు మిక్కిలి కోపంతో పర్వతాల్లాగా చలించకుండా నిలిచి ఉండిన రామలక్ష్మణులను చేతులలో ఇరికించుకొని బయలుదేరాడు. దానికి రాముడు లక్ష్మణునితో ఇలా అన్నాడు, తమ్ముడా, వీడి దారిలో మనల్ని తీసుకుపోవటం మంచిదే. వీడు మనం వెళ్ళవలసిన దారిలోనే బయలుదేరాడు అని లక్ష్మణునితో అన్నాడు. అప్పుడా విరాధుడు వారిద్దరినీ భుజాల మీద ఎక్కించుకొని పిడుగులు పడుతున్నట్టుగా అరణ్యంలోకి బయలుదేరాడు. ఆ అడవి ఎంతో దట్టంగా ఉంది. అందులో ఆకాశం అంటుతూ రకరకాల చెట్లు ఎన్నో ఉన్నాయి. చిత్ర విచిత్రములైన పక్షులు కూడా అందులో లక్షలు కోట్లు ఉన్నాయి. నక్కలు కాలసర్పాలు అసంఖ్యాకంగా ఉన్నాయి. ఆ ఘోర అరణ్యంలో వాడు నిరాటంకంగా నడిచిపోసాగాడు. విరాధుడు రాముణ్ణి లక్ష్మణుణ్ణి ఎత్తుకుపోతూ ఉండటం చూసి సీతాదేవి ఇలా అంది, నా రాముడు సత్యవాది, శీలవంతుడు. రౌద్రకారుడైన ఈ రాక్షసుడు లక్ష్మణునితో కూడా నా రాముణ్ణి తీసుకుపోతున్నాడు. నన్నిక తోడేళ్లు పులులు చిరుతలు మింగేస్తాయి అనుకొని, ఓ రాక్షసుడా, నీకు దండాలు. రాముణ్ణి లక్ష్మణుణ్ణి విడిచిపెట్టి నన్ను తీసుకుపో అంటూ సీత గెంతెత్తి ఏడ్చింది.
అది విన్న రాముడు లక్ష్మణుడు ఇక ఈ రాక్షసుణ్ణి త్వరగా సంహరించాలి అనుకున్నారు. వెంటనే లక్ష్మణుడు వాడి ఎడమ చెయ్యి నరికేశాడు. ఆ వెంటనే రాముడు కుడి చెయ్యి నరికేశాడు. దాంతో విరాధుడు నీలిమేఘం వంటి పర్వత శిఖరం నేలకూలినట్లు బొబ్బలు పెడుతూ పడిపోయాడు. వెంటనే రాముడు లక్ష్మణుడు వాణ్ణి కాళ్ళతో తన్నారు, పిడికిళ్లతో కుమ్మారు, మోకాళ్లతో పొడిచారు, బాణాలతో తూట్లు పొడిచారు, కత్తులతో నరికారు. అయినా వాడు చావలేదు. అది చూసిన రాముడు, తమ్ముడా, తపోమహిమ వల్ల ఏమి చేసినా వీడు చావకుండా ఉన్నాడు కనుక గొయ్యి తీసి వీణ్ణి పాతి పెడదామన్నాడు. ఆ మాటలకు విరాధుడు ఇలా అన్నాడు, రామా, నువ్వు మహేంద్రునితో సమానుడవు. నీ చేతిలో నేను చచ్చిపోయాను. అజ్ఞానం వల్ల మొదట నీ సంగతి నేను తెలుసుకోలేకపోయాను. కౌసల్యా కడుపు చల్లగా నువ్వు మహానుభావుడవు. నీ సంగతే కాక లక్ష్మణుని సంగతి నీ సంగతి కూడా నాకిప్పుడు తెలిసింది. నేను తుంబురుడనే గంధర్వుణ్ణి, కుబేరుని అధికార వర్గంలో ఒకణ్ణి. అయితే రంభని విడిచి వెళ్ళలేక నేను నా విధులు అశ్రద్ధ చేశాను. అందుకు కోపించిన నా ప్రభువైన కుబేరుడు ఇలా రాక్షసుడిగా కమ్మని శపించాడు. దశరథ మహారాజు కొడుకైన రాముడు నిన్నెప్పుడు యుద్ధంలో సంహరిస్తాడు. అప్పుడు నీకు శాపం తొలగిపోతుంది. మళ్ళీ నువ్వు స్వర్గానికి వస్తావు అని కుబేరుడు నాకు ఉపశాంతి కలిగించాడు. అలాంటి నేను నీ అనుగ్రహం వల్ల ఘోర శాపాన్ని విడిచిపెట్టి ఇదే నేను స్వర్గానికి వెళ్ళిపోతాను. మీకు క్షేమం కలుగుగాక. ఎక్కడికి ఒకటిన్నర ఆమడల దూరాన ధర్మాత్ముడైన శరభంగ మహర్షి ఉన్నాడు. మీరు ఆ ఆశ్రమానికి త్వరగా వెళ్ళండి. అతను నీకు సకల శ్రేయస్సులు కలిగిస్తాడు. గొయ్యి తీసి పూడ్చిపెట్టటం రాక్షసులకు కులధర్మం కనుక నన్ను గోతిలో పూడ్చిపెట్టి వెళ్ళు. అలా చేస్తే నాకు పుణ్యలోకాలు లభిస్తాయి అని చెప్పాడు. అది విని రాముడు ఏనుగును పూడ్చిపెట్టాలంటే ఎంత గొయ్యి కావాలో అంత గొయ్యి తవ్వు అని లక్ష్మణుడితో చెప్పి విరాధుణ్ణి కదలకుండా కంఠం తొక్కిపట్టి ఉంచాడు. అప్పుడు గుణపం పుచ్చుకొని లక్ష్మణుడు విరాధుని పక్కనే పెద్ద గొయ్యి తవ్వాడు. వెంటనే అన్నదమ్ములిద్దరూ విరాధుణ్ణి గోతిలోకి తోసివేసి రాళ్లతో పూడ్చేశారు. గోతిలో పడతోసేటప్పుడు విరాధుడు అడవంతా దద్దరిల్లిపోయేటట్లు పెద్ద కేకలు పెట్టి చివరకు స్వర్గానికి వెళ్ళిపోయాడు. ఇక రాముడు, లక్ష్మణుడు, సీత ఎంతో సంతోషించారు. మళ్లీ రాముడు, లక్ష్మణుడు ధనుర్బాణాలు ధరించి సీతను వెంటపెట్టుకొని అడవిలో ముందుకు సాగారు. కాబట్టి ఈ పవిత్ర కథను విన్నా, చెప్పినా, చదివినా జన్మల పాపాలు పోతాయి, అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. ఇక ఈ sri rama navami రోజు ఈ రంగు బట్టలు ప్రతి ఒక్కరూ ధరిస్తే ఆ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. సంవత్సరమంతా అన్ని విజయాలే కలుగుతాయి. ఈ రోజు ఎవరైనా సరే పిల్లలు పెద్దలు పసుపు రంగు అంటే ఎల్లో కలర్లో ఉండే దుస్తులు ధరిస్తే అంతా శుభం కలుగుతుంది. అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. పట్టిందల్లా బంగారం అయ్యేటట్లు ఆ శ్రీరామచంద్రమూర్తి దీవిస్తాడు.
పైగా శ్రీరాముడు జన్మించిన ఈ రోజు ఇలా పసుపు రంగు దుస్తులు ధరిస్తే ఎంతో శుభప్రదం.